తెలుగు సినిమా ఇండస్ట్రీలో ప్లే బ్యాక్ సింగర్గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో సింగర్ గీతామాధురి ఒకరు. ఈమె ప్లే బ్యాక్ సింగర్గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇకపోతే గీతామాధురి నటుడు నందును ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. అలాగే హీరోగా కూడా ఆయన నటించారు. ఇక నటుడు ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు నందు. అయితే నందు తీవ్ర గాయాలైనట్టు తెలుస్తుంది. అయితే ఆయన కాలికి మొత్తం బ్యాండేజ్ చుట్టి ఉండడంతో ఇటు ప్రమాదానికి గురైనట్లు తెలుస్తుంది. కానీ ప్రమాదం ఎలా జరిగిందన్న విషయం మాత్రం తెలియడం లేదు. ప్రమాదం జరగడంతో నందు కదలలేని పరిస్థితిలో ఉన్నారట. అయితే ఈయన ప్రస్తుతం వరుస సినిమాలు, క్రికెట్, కరామిట్ అంటూ ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఈ క్రమంలో ఇలా ప్రమాదం చోటు చేసుకోవడంలో కదలలేని స్థితిలో వెళ్ళిపోయారు. ఇలా నడవలేకుండా ఉన్నప్పటికీ తన సినిమాకు సంబంధించిన డబ్బింగ్ పూ పనులను పూర్తి చేసే పనిలో పడ్డారు. ఇలా డబ్బింగ్ చెప్పడం మీకోసం స్టూడియోకి వచ్చిన నందు ఫోటో స్టో ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాలికి పెద్ద బ్యాండేజ్ చేయించుకుని డబ్బింగ్ చేయడానికి వచ్చిన డబ్ డబ్బింగ్ స్టూడియోలో నందు చాలా కూల్గా కనిపించారు. దీంతో అభిమానులందరూ ఏమైందా అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.